ఇట్రా అప్పయ్య తాగుతలేదు.
ఆపే ఆపేనారా నువ్వు సత్యాలు తిన్నావు బాలా నా బాలా, పొట్టేల ఉరికింది బాలా నా బాలా, ఇక మాయక పార్వతి బాలా నా బాలా,
ఏ మీ బావ
మా యొక్క పర్వతి బావల్ల నా బావల్ల,
అక్క మంచిగుంద బాలా నా బాలా,
అడిగా పోతా
మా అక్క మంచిగుంద బాలా నా బాలా.
అక్క మంచిగుంద బావల్ల నా బావల్ల.
ఎందుకు వచ్చినావు?
ఆగు, చేసుకున్న మొగుడు దగ్గరికి వస్తే ఎందుకు వచ్చినామంటే ఏ అక్క మంచిగుందా అనుకున్నావు కానీ
ఆడదాని నా దగ్గరికి వచ్చిన నీ రోగముల మన్ను వాడ నీ గుణమే చక్కగా. నువ్వు మీద చేత ఆరే
గంగి అట్లా కాదే
ఎవలయ్యాలి?
నా మాట
ఆగా నువ్వు మీద చేతైతే నాకు దగ్గరికి రాకు.
సరే మేడ ఎందుకే
ఎన్నేళ్ళు అయినా లగ్గం చేసుకొని
అవుతుంది మత్తుగానే పన్నెండు ఏళ్ళు దాటింది.
ఒక్కనాడన్నా వచ్చినావు నా కాడికి?
అరే ఎందుకురా?
నా పారు నా పారు నా పారు అనుకుంటా అన్నే ఉంటుంది.
అరే ఎంతైనా అది పెద్దది కాదా, నువ్వు చిన్నదాని కాదా?
అదే చిన్నదానాన్ని జర శీబ అనిపించిన అది నువ్వు మీదికి రాకు, మీద చేతే నువ్వు మీద మీద చేత పాములు చేత వాకినట్టు
ఏ చీపికి ఎందుకు
మరి ఎవరు?
అనిపిస్తుంది. ఆయనకి అలా ఉన్నాడు తీరా బాలియా
దేవేంద్ర అయితే గమ్మత్ అనిపిస్తుంది.
జర సమ్మరం అనిపిస్తుంది ఆయన ఎంత పిల్లగాడు.
గంగమ్మ నువ్వు ఎందుకు బాధపడుతున్నావు?
ఆ
నువ్వేంది వచ్చిన ముచ్చట ఎందుల్లా?
కాదు, వచ్చిరాకడతోని అక్క పార్వతి మంచిగా ఉన్నదా బావా అంటున్నావు.
ఆ ఆ ఆ
కానీ బావా శంకరా నువ్వు మంచిగా ఉన్నావా?
నీకేమైందిల్లా? తుమ్మ మొత్తాలు ఒక్క తిరిగి మంచిగానే ఉంటుంది.
ఆ
ఎదురుకున్న మనిషిని ఏమడిగారు?
ఇక మరి అడుగుతారు మంచిగానే ఉంటుంది. రోగం వస్తే అడుగుతారు మంచిగానే ఉంటుంది.
బాలా ఎదురుకున్న మనిషిని ఏమడిగారా?
ఏం అడుగుతారు నిన్ను?
దానికి దానికి ఇష్టం లేదు ఎవరు
ఎందుకు
గంగమ్మ ఒక్క మాట
ఒక్కటి కాకపోతే అరవై ఆరు చెప్తే అద్దంటనా?
నువ్వు నన్ను ఎందుకు సీరియస్?
నువ్వు మీద చేసేసి మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు.
షో అది
అరే ఏ నీకే పుట్టిందిరా
నీ మొగళ్ళ జుట్టు బలక అవసరం అవసరం ఉన్నంత సేపకి ఇట్లా ముందుకరిస్తారు.
ఆ అబ్బో
అవసరం వెళ్ళిపోయాక అక్కడికి వచ్చాక వెనకగల చూస్తారు.
ఆ అటు
రేతనే మాట వస్తుంది మనకి.
నీ కోసేది పాడుతావు అదే నాలుకరా.
ఏంటిది?
గంగమ్మ, ఎన్నడూ నిన్ను చిన్న చూపు చూడలేదు.
ఓ
పార్వతినేమో పక్కన పెట్టుకున్న నిన్ను నేను తల మీద పెట్టుకోలేదా? ఎందుకు బాధపడుతున్నావు గంగమ్మ?
ఇట్లా జర మంచిగా అనిపిస్తుంది.
గంగమ్మ ఎందుకు బాధపడుతున్నావు గంగమ్మ? ఇలా ఎందుకు వచ్చినావో చెప్పమంటున్నావా? గంగా మీ అక్క పిలిచింది.
ఆ
హిమాలయ కొండల లోపల నేను ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని పూజలు చేసుకుంటూ ఉండంగా దాశల్లో తోలింది.
ఆ ఆ ఆ ఆ
ఇంటికి పోయినా ఇక మీ అక్క కోసి పెట్టింది, ఉన్నది ఉసిపోయింది.
నీకు ఏమైంది? అవి గట్లెందుకు?
గట్టెనుక మీ అక్క కోరిక అడిగింది.
ఆ ఆ
ఈ యొక్క మీ అక్క అడిగితే నేనేమనుకున్నా ఎరికేనా?
ఆ
ఏమడిగినా ఎండి బంగారంగా పెడుతుంది కావచ్చు అని నేను అనుకున్నా.
ఆ ఏ ఏంటిది?
కానీ మీ అక్క పెట్టిందే పెట్టింది, ఫిట్టింగ్ ఫిట్టింగ్ పెట్టింది.
ఏం ఫిట్టింగ్?
ఆ
ఏం
అతక నూరు మంది ఆడలు కావాలి, సవనూరు మంది కొడుకులు కావాలన్నది.
ఆ ఆ
ఇయ్యపోయినావు?
ఇక నువ్వు కానీ నేను ఒకటి అడిగినా,
ఆ ఏంటిది?
నువ్వు తవ్వుకుంటావా? నువ్వు ఒకటి పెట్టండి నువ్వు.
ఏమడిగినా పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని గౌతము, చిడలేని పత్రి తీసుకొచ్చి నా శివ పూజలు వేసినట్టు ఉంటే గప్పుడు పవితల గంగమ్మ గంగమ్మ గప్పుడు నేను పరమితనన్నా కానీ ఎక్క నాతో షర్తు బాలము కట్టి అడవి తొవ్వలు పట్టుకొని ఎనిమిది బాటలు పట్టుకొని రావంగా గండరామజిలక అవతారం మీద నేను ఎత్తిన ఆగో పువ్వులు పువ్వుకు పురుగు లేని పువ్వుకు పురుగు పుట్టించిన, చిడలేని పత్రికి చిడ పుట్టించిన, కప్ప ముట్టని గౌతమంటే లేని లేని జాగల కప్పలేని జాగల కప్పలు నేను పుట్టించిన. తిరిగి తిరిగి మీ యొక్క పార్వతీదేవి ఒకనాడు నన్ను యాది చేయలేదు. నాదా ప్రాణేశ్వర శంకర శంకర నన్ను యాది చేయలేదు. ఇప్పుడు నీ దగ్గరికి వస్తుంది. నా చెల్లె నా చెల్లె గంగమ్మ దగ్గర పోతా, నా చెల్లె గంగమ్మ దగ్గర పోయి నేను కప్పముట్టని గౌతమ్ తీసుకొని వస్తానా అని మీ అక్క నీ దగ్గరికి వస్తుంది.
ఓహో, గింతేనా?
దీనికి ఏమర్థమైంది?
అర్థమైంది అర్థమైంది,
ఏమర్థమైంది?
ఏమంట
ఏమర్థమైంది?
మస్తు క్లారిటీగా అర్థమైంది.
ఏమంట?
ఏమర్థమైంది నీకు?
అయింది, నాకు తెలుసు.
ఏంటిది నీకు తెలిసింది ఏంటిది?
అయ్యో మా అక్క పార్వతి నా దగ్గరికి వస్తుంది. పురుగు ఊష్టని పుష్పం అంటే నా దగ్గర లేదు, చిరలేని పత్రం అంటే నా దగ్గర లేదు,
లేదు లేదు.
లేదు.
నా దగ్గర ఉంది కప్ప ముట్టని గౌతం అంటే నీళ్లు. నీళ్ళ గురించి మా అక్క నా దగ్గరికి వస్తుంది.
వస్తుంది.
మా అక్క పోయే తోకకు మొదలు నేనే ఉరికి నీళ్ళు ఇస్తాను. ఏడెత్తున్నారు చేతులు అంటే కొడతా అది సాగలేదు నీ తలపడు తాళాల్లో పెట్టా.
అందిన అందిన కాడేసినట్టుగా రాదే
ఈ శాతగాని బాడికి ఎప్పుడు శాతం చేస్తారు చెయ్యి.
అట్లా కాదమ్మా, నువ్వు పొట్టుకున్నావు, ఆయన పొడుగున్నాడు.
పొడుగుంటి.
ఇక అందరికనే వేసింది ఏమైతుంది ఓర్చుకో.
గంగమ్మ మా అక్కకి ఎదురుగా నేనే పోతా, కప్పముట్టని గౌతము నేనే ఇస్తానంటున్నా.
గంటికే కదా నువ్వు వచ్చింది.
వద్దు,
మా అక్క కష్టమైతే ఏమో మొదగాలో ఇచ్చిరమ్మని గంటికే నచ్చింది మళ్ళా. గంతే మరి గంటనే పోతుంది.
గనికే వచ్చిన నేను, గనికే వచ్చిన మళ్ళా నీకు తమాం లే తమాం లేకుండా కానీ తమ రోతలు కూర్చున్నావు మంచిగా, కానీ నేను గనికే వచ్చినట్టు నేను. గంగమ్మ మీ అక్కకు నీళ్ళిస్తా, మీ అక్కకు నీళ్ళిస్తానని నువ్వు అంటున్నావు.
ముక్కు చెవులు ఇస్తా
గంగమ్మ ఏ గంగరావే గంగా జలాని గంగా జలాని గంగా గంగ
ఇస్తా
గంగమ్మ ఎల్లమ్మ అక్కకు నీళ్ళిస్తా మా అక్కకు నీళ్ళిస్తానంటున్నావే గంగమ్మ.
ఇస్తా ఇస్తా.
వస్తే గంగే
ఎక్క తక్కువ రావద్దకు వాడికి ఎక్క తక్కువ అవుతాయి.
ఏంటి ఏం కదా అనుకున్నది?
కాలు ఎక్కడ్రా?
నీ అక్కకి ఇట్లా నీళ్ళిచ్చేవనుకో నీ ముక్కు ఎల్లురతి గంగమ్మ, ముక్కు ఎవ్వసి గంగమ్మ, ముక్కు కోసి ముక్కుల గంగా పిలుస్తా, చెప్పు కోసి చెవిటి గంగా పిలుస్తా గంగమ్మ. నీ కాలు నరికే గంగమ్మ, నేను గుంటి గంగాని గంగమ్మ, నేను నిన్ను గంగమ్మ, గంగమ్మ నీ చెయ్యి నరికి తొంట గంగాని నేను పిలుస్తానే గంగమ్మ. నీ ఒక్క కన్ను తీసి గుడ్డి గంగాని వినిపిస్తానే గంగమ్మ. గంగి నన్ను కాదని నీళ్ళు ఇస్తా నువ్వు ఇస్తావా?
గంగి.
నువ్వు
అవ్వ పిరికిల పడ్డ ఇంకేది ఇస్తుంది?
ఇస్తావా?
ఇస్తా ఇస్తారా బాడుకో ఇస్తా.
ఇస్తావా?
కొడతావా?
అది మొండి.
నా తీసి నీ చేత పెట్టుకోరా, నా టీవీ తీసి నీ కోసం పెట్టుకో.
ఏ ఏంటిది
ఇంకేంటి?
కొట్టు కొట్టు, అక్కసిద్దామవుతుంది. గంగాచిన వార కొట్టదాన్ని కొట్టు
కొట్టయ్యా.
తాత?
కొట్టు.
మొగోని కోపం వచ్చినాక ఆడోళ్ళ చికిత్స కొట్టు కొట్టని దగ్గర వంగినాక కొడతాడు మొగోడు.
ఎవరు కొట్టారు?
ఏ మొగోనికైనా లేస్తుందా?
ఏంటిది?
చెయ్యరా.
ఈ మొగోళ్ళు కోపంగా వచ్చి కొట్టేందుకు వచ్చి గిట్ని చూపెట్టురు, ఏం కాదు, ఇక కొట్టరు వాళ్ళు.
లెవెల్ ఇంకేం లేస్తుంది?
కానీ గంగమ్మకు కోపంతో ఎప్పుడు అర్థం కాలేదు.
ఇస్తా రామలమ్మ మెత్తి మీద బోన పెట్టుకొని పోయినట్టు నేను పోతా.
గంగా
ఇస్తా
ఏంటిది?
ఏ రాములమ్మ
వచ్చే రామలమ్మ,
ఓ కడవ మీద.
అట్నే పోతా నేను కూడా.
కానీ మర్చిపోయినవా మర్చిపోయినవా గంగమ్మ గంగమ్మ. ఆనాడు నిన్ను నేను కళ్యాణం ఆడి ఎండుకొండ బయటకొండకు తోలుకొని వచ్చిన నాడు మీ యొక్క పార్వతి ఏమన్నది? మీది నీసు కులం లేదా, కౌసు కులం లేదా? నువ్వు పలకలు తిన్నవే గంగమ్మ, పలకలు తిన్నవే గంగమ్మ, పాడుదనవే గంగమ్మ, నువ్వు రొయ్యలు తిన్నవే గంగమ్మ, నీది రొత్తాకులమే గంగమ్మ. గంగమ్మ నువ్వు రొయ్యలు తినలాని చేపలు తినలాని లేదా? పెట్ట వినడాల పెట్టలేదా? ఎరగచ్చిన దానివి కుప్ప మీద కూర్చునే దానికి వచ్చినాడు మీ యొక్క పార్వతీదేవి పెట్ట వినడాల పెట్టలేదా? ఇద్దరక ఎల్లలకు కుళ్ళ పెట్టకపోతే ఇది ఆగతట్టు లేదు. దానికి పోయి నీళ్ళు ఇచ్చిందనుకో దానికి పోరగల్ల వినేరంగియాలే. గంగమ్మ ఆనాడు ఎనగచ్చిన దానివి నీకెంత టెంపరాని మీ యొక్క పార్వతీదేవి ఎన్ని మాటలన్నవే గంగమ్మ. మీ అక్క అయ్యంగా మన ఇద్దరం దూరమైనవు గంగమ్మ, మర్చిపోయినావా ఆనాడన్నమాట.
అబ్బా
ఆవు చల్లబడ్డ.
ఇత్తవా నీళ్ళు? ఇత్తవా నీళ్ళు?
ఆవు
అయిపోయి ఫిట్టింగ్ పెట్టి ఆడలకు ఫిట్టింగ్ పెట్టినాడు జల్ది పెట్టచ్చు
అది పెట్టత్తదయ్యా.
ఫిట్టింగ్. గంగమ్మ అగో అనంగా మీ అక్క ఇత్తావే
నా సవితికిత్తలేను.
అబ్బా మోసం అయ్యా.
ఇది వారు నాకు ఇస్తానంటే కదా గంగమ్మ.
ఏడ మాయపోయిన పుండు మీ ఇంత కారప్పొడి పోసి మళ్ళీ లేపుతీగా ఈ అందన ఏమైంది అని పుసుకున్నా.
ఆనాడు నిన్ను ఎన్ని మాటలు
ఏ అరవై ఆరు మాటలు అన్నది నన్ను. ఓ నీకు అయ్యలేక వచ్చినవా, ఓ నీకు అవ్వలేక వచ్చినవా, దిక్కు దీవులేక వచ్చినవా, రొయ్యలు తిన్నదానివే రోతనా సమితి, పరకలు తిన్నదానివే పాటనా సమితివి, జల్లలు తిన్నదానివే జట్టనా సమితి, కుప్ప మీదకి వచ్చిన సమితివి, రాళ్ళల్లో ఉండేవే రంకులంజము, చెట్లల్లో ఉండేవే చెడ్డలంజము, రాయిల రప్పల్లో ఉండేవని అరవై ఆరు మాటలు.
ఎట్లా?
మరి పోయే ఇయ్యిపో.
నేను పోతాను జీతం తన పంటలు నేను పోను, నేను పోను.
అరే ఇయ్యిపోయే. అరే ఇయ్యిపోయే.
అయ్యో నువ్వే సక్కనుడివా?
నీ నాకేమైంది
అది కసంటిదే నువ్వు కసంటావు.
అబ్బా
గంగమ్మ?
ఎందుకు అవసరం ఉంటే చేస్తారు మీరు? మా అక్కకి ఇది అవసరం ఉంటే బట్టి ఇటు దాకా వచ్చింది, నీకు ఇంత అవసరం ఉంటే బట్టి నా దగ్గరికి వచ్చింది. నీ నడమ సంటలు
ఓ ఏమన్నారు బాబా?
అరే చేతున్నారు తీరా
సైనారం రా.
నేను కదే అనుకున్నది.
గంగమ్మ, నిన్ను ఎన్నడూ మర్చిపోలేను గంగమ్మ, మర్చితే మరుపురాని.
అయ్యో మర్చిపోలేను గంగమ్మ.
అందుకే తల మీద పెట్టుకొని తిరుగుతున్నా.
ఏ నాదా, ఇక మా అక్క పార్వతి వచ్చే కంటే ముదుగాలు మా అక్కకు నీళ్లు దొరకకుండా చేస్తానా అని ఆ గంగదేవి కానాడేమి చేస్తుంది? ఏ కోరిక బండారు పట్టిందో పట్టిందో తిరిగడి బాగు పట్టిందో
పట్టిందో
అల్లల్లల్ల గంగదేవి గోడి బండారు పట్టింది, పిరిగడి యాబాకు పట్టినాదే. ఏ పుట్టు పుట్టు పుట్టు
అంటేనా
పుట్టు పుట్టు పుట్టు
అంటేనా
గంగదేవి పిరిగడ యాబాకు పట్టింది, కోడి బండారు పట్టి ఏడేడు ఏడేడు గంగల్లో పట్టబట్టేనా. గానాడు గంగదేవి పిరికడ బండారు పట్టి ఏడేడు గంగల్లో పట్టింది.
హలో
అయ్యి ఊట నిలువుర కిందికి అయ్యానా, ఊట నిలువుర కిందికి అయ్యానా, ఉసుకే దెబ్బలు మీదికి అయ్యానా, ఊట నీళ్ళు కిందికి అవుతున్నాయి, ఉసుక దెబ్బలు మీదికి అవుతున్నాయి గంగమ్మ వాక్యం లోపల. అయ్యా అక్కనాయ పార్వతి, అయ్యా వాత పార్వతి,
పార్వతీ రమణ
ఏయ్ పార్వతి, ఏనంగా రక్తంగా నీళ్ళు ఎడికెళ్ళి కొంట పోతావు అని గోయిలు బండారు పట్టి పిరిగడి యాపాకు పట్టి ఏడేడు గంగల్లో కొట్టింది.
ఏయ్ ఆ
అక్కడ రాకముందుకే ఊట నీళ్ళన్నీ కిందికి వేసింది, ఉసుక తెప్పలన్నీ మీదికి వేసింది. అక్క పార్వతమ్మ నా దగ్గరికి వచ్చి నీళ్ళు నువ్వు ఎట్లా వంట పోతావు?
నువ్వు ఎంత ఏడ్చినా ఎంత అదిలా అన్నా నువ్వు ఎంత బతులా నేను కరిగేదాన్ని కాదు. సముద్రము బుర్రకాయ సంకల్ల పెట్టుకొని బాధల్లో పోతుంది కాగంగదేవి.
ఆగో ఆడవిల్ల పార్వతీదేవి గదే కారండ పడి లోపల తిరుగుతున్నది. ఎక్కడ తిరిగినా పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని గౌతమ్, సిరిలేని పత్రి దొరకలేదు. గానాడు ఆ తల్లి పార్వతీదేవి కలకాల కలకాల కన్నీరు పెట్టుకుంటా, నా చెల్లె గంగమ్మ లేదా, గంగ దగ్గరికి పోతా ఉత్కాలు వేసుకుంటారా అని ఆ తల్లి పార్వతీదేవిరా. అది అమ్మవారు పార్వతి రామో రామ, అమ్మవారు పార్వతి రామో రామ, చిన్న గంగా వేడి కత్తలే రామో రామ. చిన్న గంగ వేడి కత్తిందో గంగలో చూస్తుంటే గంగ లోపల మానవ కప్పలు కనబడుతున్నాయి, జల్లలు కనబడుతున్నాయవ్వా. ఎక్కడ తిరిగినా తల్లి పార్వతీదేవికి చెముతోటి ఉత్తాలు దొరకలేదు. ఈయనైనా నా భర్తతోటి పట్టు పంజం కట్టుకొని నేనొచ్చి మూడు వస్తువులు నేను ఎప్పుడు వంట పోవాలి? నా కడుపు లోపల నూరు మంది ఆడపిల్లల ఫలాలు, సవనూరు మంది బిడ్డల ఫలాలు నాకెప్పుడు దొరకాలి? ఓరి అమ్మవారు పార్వతి రామో రామో, నా చెల్లె గంగమ్మ లేదా, గంగ దగ్గరికి పోతే ఉత్కాలు దొరుకుతాయి కావచ్చు, కప్ప ముట్టని ఉత్కాలు దొరుకుతాయి కావచ్చు అనుకున్నది ఆ తల్లి పార్వతమ్మ. ఓరి గంగాదేవి దేవికి పార్వతి పోతలే, గంగాదేవి పార్వతి వాడని మేడలు రంగాలు దాటుకుంటే గంగదేవి అడిగి రాని వస్తున్నది. పార్వతీదేవి తిరుక్కుంట తిరుక్కుంట కదే గంగ గడ్డల ఏ వచ్చింది. నా చెల్లె గంగమ్మని ఇస్తానని ఆ తల్లి పార్వతీదేవి ఎక్కడ ఉన్నవే నీ సువరి బిడ్డ, నీ గాని గంగా శంకువారి బిడ్డ చెల్లె గంగమ్మ అని. అమ్మా గంగదేవి, ఓరే సేను సేను మాయమ్మారాని సౌగవీరాని అమ్మ సౌగవీరాని కనుదూరవే గంగా తల్లి గంగా భవాని అమ్మ దేవి భవాని.
ఓరే నీకు ఓరి నీ బిడ్డ నీలారి గంగా యమ్మ నీలారి గంగా, చెక్కు ఓరి నీ బిడ్డ తెలియ గంగమ్మ రామ తల్లి గంగమ్మ.
గంగా దేవి గంగమ్మ.
నీ ఎక్కడ పోతివే నా చెల్లె గంగమ్మ, నీ అక్క పార్వతీదేవి నేను వచ్చినా నీ ఆ తల్లి పార్వతమ్మ. ఓరి అయ్యయ్యోనే చెల్లెలా, అయ్యో చెల్లెలావే గంగమ్మ, నువ్వు ఎక్కడ ఉన్నవే? ఓరే అమ్మవారు పార్వతి గంగ గద్దలకు రాలి వచ్చింది కానాడు ఆ తల్లి పార్వతీదేవి. ఎక్కడ ఉన్నవే నా చెల్లె గంగమ్మ? నీ బావ అటువంటి లోకాల శంకర్తో నేను పట్టు పంచం కట్టుకొని వచ్చింది అమ్మా. కప్ప ముట్టని గౌతాలు కావాలి, నాకు ఉత్కాలు కావాలి అమ్మా అని ఆ తల్లి పార్వతీదేవి అడిగిన కీకలు పెడుతుంటే ఎంత పిలిచినా కానీ ఆ చెల్లె గంగదేవి నా అక్క పార్వతీదేవి వచ్చిందా అని మందలిత్తలేదు ఆ తల్లి గంగమ్మ. అది అమ్మవారు పార్వతి రామ
రామ రామ.
ఎక్కడ ఉన్నవే నా చెల్లె గంగమ్మ, నాకు కప్ప ముట్టని ఉతకాలి ఏ చెల్లె, నీ అక్క పార్వతీదేవి వచ్చిందే చెల్లె అని ఎంత పేరు పెట్టి గంగ పిలిచినా కానీ గంగదేవి వత్తలేదు.
ఏయ్.
నా చెల్లెలా గంగమ్మ, నీకేమైందే చెల్లె? ఎన్ని మాటలు మాట్లాడినా చెల్లె నువ్వు నాతోని మాట్లాడతలేదే.